ఈరోజు మన పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడ అనే మాట మీద మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు ఎక్కడ ఉన్నాం అనే విషయం మీద కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. చూడండి, మన పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగాన్ని చూస్తే, దేవుడైన యెహోవా ఆదాముని పిలిచి ఎక్కడ ఉన్నావు అనెను. దేవుడు ఆదామును చూసి ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. దేవుడు ఆదాముని ఎప్పుడు కూడా పలకరిస్తూ ఉంటాడు. ఆదామును దేవుడు చేసి అవ్వను తోడుగా ఇచ్చి వాళ్ళిద్దరిని కూడా ఏదెను తోటలో ఉంచి వారిద్దరూ అన్యోన్య సహవాసము కలిగిన వారుగా ఉండి, మీరు ఏదేను తోటలో నివాసము చేస్తూ ఏదెను తోటలో ఉన్నటువంటి వృక్ష ఫలాలను తిని భుజించమని చెప్పాడు. చూడండి, అవ్వ ఆదాములు ఇద్దరు కలిసి ఏదెను తోటలో నివాసము చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు సాయంకాలమున వచ్చి దేవుడైన యెహోవా ఆదామును పిలిచి ఆదాముతో మాట్లాడుతూ ఉంటాడు. ఆదాముతో మాట్లాడుతూ ప్రతి సల్లపూట ప్రతి సాయంకాలమున వచ్చి వారితో మాట్లాడి వెళుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదెను తోట చాలా రమ్యమైన తోట, అందమైనటువంటి తోట. అది దేవుని తోట, ఉద్యాన వనమని, ఒక రకంగా పరలోక రాజ్యము అని కూడా పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. అయితే దేవుడు ఏదెను తోటలో వాళ్ళిద్దరిని ఉంచి అన్యోన్య సావాసము కలిగి ఉండమని చెప్పి వారిని ప్రతి సాయంకాలమున పలకరించి పోతూ ఉంటాడు, పలకరించి పోతూ ఉంటారు. దేవుడు ఏమని చెప్పాడంటే, ఏదెను తోటలో ఉన్నటువంటి ప్రతి ప్రతి వృక్ష ఫలము ఫలములు తినండి, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఫలము మీరు తినొద్దు. అది మంచి తెలివినిచ్చే చెట్టు, ఆ చెట్టును మీరు తినొద్దు అని దేవుడు వారిద్దరికి హెచ్చరిక చేసి వెళ్ళిపోయాడు. అయితే ఆ తర్వాత అవ్వ ఆదాములు ఏమి చేశారు? దేవుడు వెళ్ళిన తర్వాత తోటలోకి వెళ్ళారు, తోటలో జీవిస్తున్నారు, తోట ఫలాలు తింటున్నారు, తోటను సేద్యం చేసుకుంటూ ఉన్నారు. వారంతో ఆనందంగా కాపురము సాగిస్తున్నారు. వారిద్దరూ భార్య భర్తలుగా ఉన్నారు. అవ్వ ఆదాము ఇద్దరు కూడా సాటి అయినటువంటి సహాయకులుగా ఉండి కాపురము కొనసాగిస్తూ ఉన్నారు.
చూడండి, వాళ్ళిద్దరూ బాగుండటము ఎవరికి ఇష్టం లేదు? సాతానికి ఇష్టం లేదు. ఈ రోజుల్లో కాపురములో కలహాలు రేపేది సాతాను, కాపురములో చిచ్చులు పెట్టేది సాతాను, కాపురాలు చెడగొట్టేది సాతాను. చూడండి, ఏదేను తోటలో అన్యోన్య సావాసము కలిగినటువంటి అవ్వ ఆదాములను ఏ విధము చేతనైనా సరే దూరము చేయాలి. వారు దగ్గరికి, దేవుని దగ్గరికి చేరకుండా, దేవునితో సావాసము లేకుండా, దేవుని మాట వినకుండా, దేవుని చిత్త ప్రకారముగా నడుచుకోకుండా, ఎలాగైనా సరే, ఏ విధమైన చేతనైనా సరే నా కుయుక్తి తోటి, నా తెలివితోటి, నా జ్ఞానముతోటి దేవుని నుంచి అవ్వా ఆదాములను ఏరుపరచాలి అనుకుంది. ఎవరు చెప్పండి? సాతాను. ఈ రోజుల్లో దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని తీసివేయటానికి సాతాను అనేక మంది విశ్వాసులను ప్రోత్సాహపరుస్తూ ఉంటుంది. దానికి ఉన్నటువంటి టార్గెట్ ఏంటంటే, ఏది ఏమైనా సరే ప్రతి విశ్వాసిని దేవునితో కనెక్ట్ లేకుండా, దేవునితో సంబంధం లేకుండా, దేవుని సహవాసము లేకుండా చేయటమే దాని యొక్క లక్ష్యం. దానికి ఉన్నటువంటి గుణగణాలు, దానికి ఉన్నటువంటి ఒక చెడు బుద్ధి ఏంటంటే దేవునితో ఉన్నటువంటి కనెక్టింగు, దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని చెడగొట్టడమే దాని యొక్క టార్గెట్. అయితే ఏదైనా తోటలో అవ్వ ఆదాములు ఇద్దరు కూడా నివసిస్తున్నారు. అయితే వారి యొక్క దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని తెంచివేయటానికి, దేవునితో ఉన్నటువంటి ఐక్యతని తీసివేయటానికి, దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను తీసివేయటానికి సాతాను చాలా అది చాలా కుయుక్తితోటి ముందుకొచ్చింది. సాతాను రూపాల గురించి మీకు ఒకసారి చెప్తాను. ఆ సాతాను రూపాలు ఎలాగుంటాయో. ఇప్పుడు సాతాను ఏ రూపంలో వచ్చింది? సర్పరూపంలో వచ్చింది. ఎక్కడికి వచ్చింది? ఏదేను తోటలోకి. ఏదేను తోటలో చక్కగా దేవుని సహవాసము కలిగి జీవిస్తున్నటువంటి వారిద్దరిని కూడా ఆ ఏం చేసింది చెప్పండి? సర్పం వచ్చి, మీరు దేవుడు ఏం చెప్పాడు? మీరు తోట మధ్యలో ఉన్నటువంటి వృక్ష ఫలాలను మీరు తినవద్దు అని చెప్పారు. ఆ మాటకు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వ ఇద్దరు కలిసి సాతాను వలలో చిక్కిపోయారు. మొదటిగా ఎవరు చిక్కారు చెప్పండి? అవ్వ దొరికింది. అంటే ఎవరైతే బలహీనంగా ఉంటారో వారి దగ్గరికి పోయింది సాతాను. ఆదాము కాడికి పోతే ఆదాము లొంగడు, ఆదాము ఒకవేళ నాకు లొంగకపోవచ్చు, అవ్వైతే నాకు తేలికపాటిగా లొంగిద్ది అని గ్రహించుకుంది. పరిశుద్ధ గ్రంథములో చెప్పబడింది, స్త్రీ బలహీనమైన ఘటము అని. అంటే త్వరగా మనసు మార్చుకుంటుంది, త్వరగా లోబడిద్ది, బలహీనమైన ఘటము అని సర్పానికి తెలుసు, సాతాను తెలుసు. అందుకే సాతాను వచ్చి ఆ అవ్వతో అంటుంది కదా, అవ్వా ఈ ఫలములు తినొద్దని మీకు చెప్పినా అంటే అవును, మమ్మలను మా దేవుడు, మా రక్షకుడు, మా సృష్టికర్త, మమ్మల్ని నిర్మించినవాడు, ఏదేను తోటలో ఉంచినవాడు, ఆ మాకు ఒక సహవాసాన్ని ఇచ్చినవాడు, నాకు ఆదామును భర్తగా ఇచ్చినటువంటి దేవుడు అది తినొద్దని చెప్పాడు అని అది చెప్పింది. అప్పుడు సాతాను, అవునా, ఇది నిజమా? అది నిజము కాదు, అది అబద్ధమని నిరూపించింది. ఎవరు? సాతాను. దేవుని మాటల కన్నా సాతాను బలము చాలా ఎక్కువగా ఉన్నది. అందుకని చెప్పి సాతాను ఇది తింటే మీరు ఎలా అంటారు, దేవదూతల వలె ఉంటారని, ఆయనతో సమానంగా ఉంటారని ఆయన మీ మీద కక్ష శాత మీరు ఆ పండు తినొద్దు అని చెప్పారు, చెప్పింది అని చెప్పింది సాతాను. ఆ మాటకు అవ్వ మనసు కరిగిపోయింది. అవ్వ ఏమై చెప్పండి, కరిగిపోయింది. అవ్వ మనసు అంతా తరిగిపోయింది, కరిగిపోయింది, తరిగిపోయింది. తర్వాత సాతానికి లొంగిపోయింది, తరిగిపోయింది, కరిగిపోయింది, సాతానుకు లొంగిపోయింది. వెంటనే ఆమె చెప్పిన మాటని, వద్దు వద్దు వద్దు, మీరు ఈ పండు తినండి, ఇది బహురుచిగా ఉంటుంది, బహుశ్రేష్టంగా ఉంటుంది, మంచి తీపిదనం ఇస్తుంది అని చెప్పింది. చెప్పిన పాటికి వెంటనే అవ్వ పుట్టుక్కున దించుకుంది, గుటక్కున మింగింది, తిన్నది. తిని మిగిలిన ఎవరికి పెట్టింది చెప్పండి అమ్మా? భర్త పోయి, ఆదామా ఆదామా, ఇదిగో నేను మంచి రమ్యమైన పండు తెచ్చాను, ఇలాంటి పండు నువ్వు ఎప్పుడు తెల్లేదు ఈ తోటలో. మనం అన్ని పళ్ళు తిన్నాము కానీ అన్ని పండు కంటే ఈ పండు చాలా శ్రేష్టంగా ఉంది, ఈ పండు మధురంగా ఉన్నది అని చెప్పేసి ఆదాము కూడా పెట్టింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆదాము తిన్నారు. ఇద్దరు తిన్న తర్వాత వారికి ఏమర్థమైపోయింది?
మనము దిగంబరులమని అర్థమైపోయింది. పిల్లల, అప్పుడు చెట్ల చాటుకి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు దేవుడు యథావిధిగా ఎప్పట్లాగానే సాయంకాలం వచ్చి ఏమంటున్నాడంటే, ఆదామా ఆదామా ఎక్కడా అంటే, రోజు దేవుడు రాకముందే వాళ్ళ స్థలానికి వచ్చేవాళ్ళు. దేవుడు రాకముందే దేవుని రాక కొరకు, దేవుని మాటల కొరకు, దేవుని ఉపదేశము కొరకు వినటానికి ఏదేను తోటలో ముందుగానే ముందుగానే వచ్చి అక్కడ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు వచ్చేసరికి ఈరోజు దేవుడు వచ్చేసరికి వాళ్ళిద్దరు ఎక్కడ లేరమ్మా? వాళ్ళిద్దరు ఆడలేరు, ఏదెను తోటలో లేరు. ఉన్నారు ఏదెను తోటలో, కానీ దేవుని సముఖంలో ఉండవలసిన వారు, దేవుని సన్నిధిలో ఉండవలసిన వారు, దేవుని మాటలు వింట ఉండవలసిన వారు ఎక్కడున్నారు? చెట్ల సాటును దాక్కున్నారు. అప్పుడు దేవుడు వచ్చి, ఆదామా ఎక్కడున్నావు? అయ్యా, నీ స్వరము వినినప్పుడు నేను చెట్ల చాటున దాగి ఉంటిని అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడున్నావు? దేవుడికి అర్థమైపోయింది. ఏమని అర్థమైపోయింది? వీళ్ళు సాతాను చేతిలో చిక్కిపోయారు అని. ఎవరు మిమ్మల్ని మోసం చేసింది అంటే అవ్వ, ఆదాము చెప్పాడు కదా, అవ్వ నన్ను మోసం చేసింది అన్నాడు. ఏదంట? ఎవరు చేసిందంట? అవ్వ నన్ను మోసం చేసింది. అవ్వా నీవెందుకు చేశావు అంటే సాతాను నన్ను మోసం చేసింది. ఎవరంటే మోసం చేసింది? సాతాను మోసం చేసింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇద్దరు కూడా దేవుని ఆజ్ఞ అతిక్రమించి ఏం చేశారు? ఏం చేశారమ్మా? పాపం చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే తినవద్దన్న పండు తిన్నరో, ఎప్పుడైతే ఆ మధ్యలో ఉన్నటువంటి వృక్ష ఫలములు తినొద్దని చెప్పాడో, ఆ పండు తినిన దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవని చెప్పాడు దేవుడు. ఆ పండు తినిన దినమున నిశ్చయముగా నువ్వు సస్తావు అని చెప్పారు. పిల్లలు ఆ పండు తిన్నారు, పాపము చేశారు. పాపము అందరి మీదకు వచ్చింది. పాపము ప్రజలందరి మీదకు వచ్చింది. పాపము ప్రపంచమంతటి మీదకు వచ్చింది. అవ్వ ఆదాములు చేసిన పాపము అందరి మీదకు సోకింది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పాపములను పరిహరించడానికి ఈ లోకానికి వచ్చి మన కొరకు కలవరి సిలువలో తన ప్రాణము పెట్టవలసి వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. ఏంటా ఏదేను తోటలో అవ్వ ఆదాములు చేసినటువంటి పాపము నిమిత్తమై ప్రపంచ మానవులంతా పాపము చేస్తే ఆ పాపము కోసం పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అపవాది క్రియలు లయము చేయటానికి, దాని కుయుక్తులన్నీ నాశనము చేయటానికి, మానవుల పాపముల నుంచి పరిహరించడానికి ఆయన సిలువలో తన రక్తము కార్చేంత వరకు కూడా ఆయన త్యాగము చేశాడు. ఆయన రక్తమును కార్చాడు. ఆయన విలువైనటువంటి రక్తాన్ని కార్చాడు. అమూల్యమైన, శ్రేష్టమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన, పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆయన కార్చి సిలువలో మరణించి తిరిగి లేచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఎప్పుడైతే ఎప్పుడైతే వారు ఆ పండు తిన్నారో వెంటనే దేవునితో సావాసం ఏమైపోయింది అమ్మ? ఏమైపోయింది? తెగిపోయింది. దేవునితో బంధము తెగిపోయింది. దేవునితో సావాసం తెగిపోయింది. దేవునితో ఐక్యత కోల్పోయారు. దేవుని సన్నిధిని కోల్పోయారు. దేవుని ప్రసన్నతను కోల్పోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వస్వము అన్నీ కోల్పోయి చివరకు ఏదేను తోట నుంచి బయటికి ఆ గెంటి వేయబడ్డారు. ఏదేను తోటకు అగ్ని ఖడ్గాలను కావలుగా ఉంచి ఆ అవ్వను ఆదామును దేవుడు ఏం చేశారు తెలుసా? ఏం చేశాడు? వాళ్ళకి ఆకులను కట్టడాలుగా వస్త్రాలు ఇచ్చి వారిని ఏదేను తోట నుంచి బయటికి గెంటి వేశాడు. పిల్లరా, రేపు మనము కూడా దేవుని మాట వినకుండా సాతాను మాట వింటే పరలోకములో ఉండవలసినటువంటి మనము గెంటి వేయబడతాం. మనము కూడా గెంటి వేయబడతాం, బయటికి నెట్టి వేయబడతాం. దేవునితో సావాసం కోల్పోతే, దేవుని యొక్క వాక్యమును మనం నిర్లక్ష్యం చేస్తే, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తే, ఉండవలసినటువంటి స్థానములో దేవుడు ఉంచకుండా మనల్ని కూడా బయటికి గెంటి వేస్తాడు. దేవుని సావాసాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. దేవునితో ఆ చేసినటువంటి సావాసం కట్ అయిపోద్ది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఏదేను తోటలో దేవునితో సావాసం కట్ అయిపోయింది. వారిద్దరు కూడా బయటికి గెంటి వేయబడ్డారు. మనము కూడా అంతే. పిల్లరా, నువ్వు ఎక్కడున్నావో గుర్తుపెట్టుకోవాలి. దేవుని సన్నిధిలో ఉంటున్నావా? దేవుని వాక్యం వింటున్నావా? ఎక్కడుంటున్నావు? ఏ సంబరాల్లో ఉంటున్నావు? ఏ డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉంటున్నారు? ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఎక్కడ ఉంటున్నారు? సంబరాలలో ఉంటున్నారు.
డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉంటున్నారు, సర్కస్లో ఉంటున్నారు, పండగల్లో ఉంటున్నారు, పబ్బాలలో ఉంటున్నారు, ఆచారాల్లో ఉంటున్నారు. ఎక్కడ ఉంటున్నావు? దేవుని సన్నిధిలో ఉండవలసినటువంటి నీవు లోకములో ఉంటున్నావా? లోక ఆచారాలతో ఉంటున్నావా? లోక భోగ భాగ్యాలతో ఉంటున్నావా? ఎక్కడ ఉంటున్నావు? దేవుడు నిన్ను ఈ రాత్రి ప్రశ్న అడుగుతున్నాడు. ఎక్కడ నీవు? నీవెక్కడ ఉంటున్నావు? దేవుని సన్నిధిని విడిచిపెట్టి, దేవుని ఆరాధన స్థలాన్ని విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి, దేవుని యొక్క ప్రసన్నతని విడిచిపెట్టి, రొట్టెల ఇల్లు విడిచిపెట్టి, ఆరాధించే స్థలం విడిచిపెట్టి నయోమి ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? మోయాబుకి వెళ్ళింది. ఏమన్నా ప్రయోజనమా? దేవుని సావాసం పోగొట్టుకున్న నయోమి శాపగ్రస్తముగా మారిపోయింది. దేవుని సన్నిధిని పోగొట్టుకున్న నయోమి ప్రియ బిడ్డలారా సర్వస్వం కోల్పోయింది. కుటుంబములో నష్టమోటిల్లింది. కుటుంబం అంతా గందరగోళం అయిపోయింది. దేవునితో సావాసం తెగిపోతే, ఆరాధనతో సావాసం తెగిపోతే, దేవుని యొక్క ప్రసన్నతతో ఆ ప్రసన్నత కనుక నీవు తెగిపోతే ఏమొస్తే చెప్పండి? నయోమి ఏమి సంపాదించుకుందమ్మా? ఎక్కడుండాలి? ఆమె యూదా దేశపు బెత్లెహేములో ఉండాల్సిన ఆమె ఎక్కడుంది? ఎక్కడుంది? శపించబడినటువంటి దేశములోకి వెళ్ళిపోయింది. ఈ రోజుల్లో నువ్వు దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో ఉండాల్సినటువంటి నీవు ఎక్కడ ఉంటున్నావు? ఏ ప్రాంతములో ఉంటున్నావు? పంతొమ్మిదవ అధ్యాయము ఆది కాండం పదిహేడవ వచనం చూస్తే ఇక్కడ దేవుని యొక్క దూతలు వచ్చి లోతు కుటుంబాన్ని అంతటిని కూడా వెలపలికి తీసుకొని రండి, ఇక్కడ మీరు ఉండొద్దు, ఎక్కడను నిలవకుండా పారిపోమని చెప్పారు. ఇక్కడ ఉండొద్దు, ఎక్కడా నీవు నిలువక ఈ ప్రాంతములో ఇక్కడ నువ్వు ఉండొద్దు, ఈ ప్రాంతం ఇక్కడ శపించబడింది, ఇది శాపంతో నింపబడింది, కాబట్టి ఇక్కడ నువ్వు ఉండొద్దు, ఇదిగో నువ్వు అక్కడ ఉండాలి అని చెప్పి లోతు కుటుంబాన్ని దేవుని యొక్క దూతలు తీసుకొచ్చి త్వరగా వెళ్ళమంటే లోతు ఎక్కడుంది? ఎక్కడుందమ్మా లోతు? లోతు భార్య ఎక్కడుంది? ఏమ్మా లోతు భార్య విడిచిపెట్టమన్న చోటు విడిచిపెట్టకుండా అక్కడ ఆగిపోయింది. ఇక్కడెక్కడ మీరు నిలవద్దు, ఇక్కడ ఉండొద్దు, మీరు మీరు త్వరగా వెళ్ళిపోమని చెప్తే లోతు భార్య ఏం చేసిందమ్మా? అక్కడనే ఉంది.
అక్కడనే ఉంది. శాపగ్రస్తమైన దాంట్లోనే, పాపము చేసే దాంట్లోనే, దేవుని ఉగ్రత కలిగిన స్థలములో, దేవుని కోపంతో నింపబడిన స్థలములోనే ఉన్నది. వెనకకు తిరిగి చూడొద్దని చెప్తే వెనకకు తిరిగి చూసి ఏమైపోయింది? ఏమ్మా ఏమైపోయిందమ్మా? ఉప్పు స్తంభం అయిపోయింది. ఎందుకు పనికి రాకుండా పోయింది? ఉండవలసిన స్థానములో లేకుండా ఎక్కడికో వెళ్ళింది, ఎక్కడికో వెళ్ళింది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను మనందరం కూడా ఈ రాత్రి ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. చాలామంది ఎక్కడెక్కడో ఉంటారు. దేవుడు నిన్ను ప్రశ్న అడిగితే ఆదాము అడిగినట్లుగా, ఆదామా నీవెక్కడా? కయ్యోను అడిగాడు, కయ్యోను నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడా? ఏం సమాధానం చెప్తున్నాడు? నా తమ్ముడుకు నేను కావలివాడనా, నేను ఎరగను అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడుండాలంటే లోకాలములో కాదు, సంబరాల్లో కాదు, ఆర్భాటాల్లో కాదు, దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి అవ్వ ఆదాములు సాతాను మాట విని గెంటి వేయబడ్డారు. మనము కూడా సాతాను మాట వింటే దేవుని సన్నిధిలో అనగా పరలోకము నుంచి గెంటి వేయబడి నరకంలోకి వెళ్ళిపోతాం. గమనించండి. కాబట్టి మనము దేవుని సన్నిధిలో అంటుకట్టబడి ఉందాం, దేవుని సన్నిధికి లోబడదాం, ఆయనతో సావాసం కలిగి ఉందాం. దేవుడి మాటలు తన వినికిడిలో దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, జీవాధిపతి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అవ్వ ఆదాములు ఏదైనా తోటలో ఉండవలసిన వారు బయటికి గెంటి వేయబడ్డారు తండ్రి. మేము కూడా నీ సన్నిధిలో లేకపోతే, నీతో అంటగట్టబడి ఉండకపోతే, నీతో సహవాసం కలిగి ఉండకపోతే మేము కూడా బయటికి పారవేయబడతాం తండ్రి. మమ్మల్ని క్షమించండి. నీతో సహవాసం కలిగి నీతో బంధము కలిగి ఉండటానికి మీరే కృప చూపించి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.